Friends, welcome to Bhavishya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో రుచికరమైన చిట్టి చిట్టి బొండాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అచ్చం మనం బయట తినే బొండాల్లాగానే ఉంటాయి. కాకపోతే మనము ఇంట్లోనే గోధుమ పిండితో హెల్తీగా ఇలా తయారు చేసుకోవచ్చు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పైన క్రిస్పీగా లోపలైతే సాఫ్ట్గా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇందులోకి ఎంతో రుచికరమైన చట్నీని కూడా తయారు చేస్తున్నాను. ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనము హోటల్లో అయితే మైదా పిండితో చేస్తారు కదా, ఇక్కడ నేనైతే గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇది కొంచెము వైట్ కలర్లో ఉంటుంది. మనకి ఇది లూజ్ గోధుమ పిండి. ఇప్పుడు ఆ దాంతో చేస్తున్నాను. ఇక్కడ గోధుమ పిండిని తీసుకొని ఇందులోనే కొద్ది కొద్దిగా పెరుగును వేసుకుంటూ కలుపుకోవాలి. ఇవి బ్రేక్ఫాస్ట్ లేకైనా ఈవినింగ్ స్నాక్స్ లేకైనా చాలా బాగుంటాయి. పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా ఇష్టంగా తింటారు. అసలు బోండాలంటే ఇష్టం లేని వారు ఎవరు ఉండరు కదండి. చూసారు కదా, ఇలా కొద్ది కొద్దిగా పెరుగును వేసుకుంటూ ఎక్కడా కూడా ఉండలు లేకుండా పిండిని బాగా కలుపుకోవాలి. మనకు ఇక్కడ ప్రాసెస్ అంతా కూడా ఎక్కువగా పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి. మనము పిండిని కనుక కరెక్ట్గా కలుపుకున్నామనుకో మనకి బోండాలు కూడా షేప్ అనేది బాగా వస్తాయి రౌండ్గా. మనకు పిండి మరీ జారుడుగాను ఉండకూడదు, మరీ గట్టిగాను ఉండకూడదు. ఇలా చూపిస్తున్నాను కదా, మనకి కలుపుకున్న తర్వాత మనం ఇలా కనుక వేసామనుకో ఇలా ఇలా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత ఉప్పును కూడా వేస్తున్నాను. ఇదంతా ఇలా బాగా చక్కగా కలుపుతూ ఇలా రౌండ్ తిప్పుతూ కలుపుకోవాలి. అప్పుడే మనకి బోండాలు అనేది బాగా వస్తాయి. ఇక్కడ మరొకసారి చూపిస్తున్నాను. మనకి పిండి అనేది ఇలా ఉండాలి. చూసారు కదా, ఇప్పుడే మనకు పర్ఫెక్ట్గా ఉన్నట్లు. మరీ జారుడుగా ఉందనుకో మనకి బోండాలు రౌండ్గా అయితే రావండి. అలాగే ఇక్కడ చట్నీని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని అయితే నేను నైట్ మిక్స్ చేసి పెట్టాను. మార్నింగ్ కల్లా చక్కగా నానిపోయింది. ఇప్పుడు బోండాలు వేసుకునే ముందు ఫస్ట్ చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ పల్లీలను అయితే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా వేయించుకోవాలి. అదేవిధంగా ఇందులోకి కారానికి తగినంత పచ్చిమిర్చిని కూడా వేయించుకుంటున్నాను. మనకు ఈ పిండి అనేది మనము మార్నింగ్ చేసుకోవాలనుకుంటే నైట్ కలిపి పెట్టేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే మధ్యాహ్నమైనా కలిపి పెట్టేసుకోవచ్చు. మినిమము ఒక నాలుగైదు గంటలన్నా నానితే మనకి అప్పుడే బోండాలు అనేది క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఇక్కడ పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా మెంతులు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకును వేసుకున్నాను. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పుట్నాల పప్పు అంటే పప్పులను కూడా వేసుకొని జస్ట్ అలా కలిపేసి పక్కకు తీసేసుకోవాలి. మనకి పప్పులు అనేది ఎక్కువగా వేగకూడదు. ఇప్పుడు వీటన్నింటిని బాగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు పెట్టేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక ఎండుమిర్చిని కూడా వేసుకున్నాను. కావాలంటే మనము మినప్పప్పు, శనగపప్పును కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలను కూడా ఇందులో వేసుకున్నాను. ఇవి వేసుకోవడం వల్ల మనకు చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇక్కడ రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకుంటున్నాను. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకగా ఉంటే మనకు చట్నీ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనకు తగినంత వాటర్ని వేసుకొని ఇలా చట్నీని అయితే రెడీ చేసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే చట్నీ అయితే మనకు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ చట్నీని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకు బోండాలకైతే పిండి నాకు ఇలా చక్కగా నానిపోయింది. చూసారు కదా, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా జీలకర్రను వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా వంట సోడాను కూడా వేసుకొని ఇప్పుడు ఆ వంట సోడా మనకు కరిగేలా కొద్దిగా వాటర్ వేసి ఇలా బాగా పిండిలో సోడా అంతా కూడా జీలకర్ర రెండు కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. మనకి ఇందులోనే కావాలంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయినా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఓన్లీ జీలకర్ర ఒకటే వేసాను. మనం పిండిని అనేది ఇలా బాగా బీట్ చేసి తీసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనం కొద్దిగా చేతిని వాటర్లో డిప్ చేసుకొని ఇలా కనుక వేసుకుంటే మనకు పిండి కూడా చేతికి అతుక్కోకుండా మనకి షేప్ కూడా చాలా బాగా వస్తాయి. ఇక్కడ నేను నార్మల్గానే వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా కొద్దిగా స్లోగా వేసుకున్నాం అనుకో మనకి రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ నేను పిల్లలు అర్జెంట్ అంటుంటే ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసాను. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండి మనకు మైసూర్ బొండాలు రెడీ అయిపోయాయండి. ఇక్కడ రెండు వైపులా కూడా వీటిని చక్కగా వేయించుకోవాలి. అప్పుడే మనకు క్రిస్పీగా వస్తాయి. మనము స్టవ్ కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటిని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామనుకో త్వరగా కలర్ వచ్చేసి లోపలంతా పచ్చిగా ఉంటుంది. చూసారు కదా, మన వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన వీడియోని షేర్ చేయండి.
Thank you for watching. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.